ప్రముఖ నటుడు అక్కినేని నాగేశ్వరరావు చిన్నప్పటి నుంచి నాటకాల్లో చురుకుగా పాల్గొన్నారు. ఆయన 19 ఏళ్ల వరకు ఆడవేషాలు వేయడం ఆసక్తికరమైన విషయానికి ఈ కథనం ఆయన జీవితంలోని ఆ అంశాన్ని వివరిస్తుంది. సినిమాల్లో హీరోలు ఆడవేషాలు వేయడం కామనే. చాలా మంది సూపర్ స్టార్స్ ఇలా లేడీ వేషాలతో మెప్పించారు. చిరంజీవి, బాలయ్య వంటి వారు కాసేపు అలా మెరిసిన వారే. ఎన్టీఆర్ కూడా ఆడవేశాలతో మెప్పించారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు కూడా తన సినిమాల్లో చాలాసార్లు ఆడవేషాలు వేసి అలరించారు. ఇంకా చెప్పాలంటే వాటికి వన్నె తెచ్చారు. అయితే దీనిపై ANR ఓపెన్ అయ్యారు. ఆడవేషాలతో తనుకున్న అనుబంధం గురించి చెప్పారు. ANR చిన్నప్పుడు నాటకాలు వేసేవారు. తనకు పెద్దగా ఆస్తులు లేవు. పేరెంట్స్కి చదివించే ఆర్థిక స్థోమత లేదు. దీంతో ఏదో పని చేయాల్సి వచ్చింది. అప్పట్లో నాటకాలకు మంచి క్రేజ్ ఉండేది. ఊరూర తిరిగి నాటకాలు ప్రదర్శించి మంచి పేరు తెచ్చుకునేవారు. డబ్బులు కూడా వచ్చేవి. దీంతో వినోదంతోపాటు డబ్బులు వస్తుండటంతో ANR వాటిపై ఫోకస్ పెట్టారు. తనని నాటకాల్లో పెద్దలు కూడా బాగా ఎంకరేజ్ చేసేవారట. తాను చాలా వరకు నాటకాల్లో ఆడవేషాలు వేసేవాడట. అప్పట్లో నాటకాల్లో అమ్మాయిలు నటించేవారు కాదు, మగవారే ఆడవేషాలు వేసేవారట. ANR క్యూట్గా ఉండటంతో లేడీ గెటప్లకు బాగా సూట్ అయ్యేవారట. దీంతో ఎక్కువగా లేడీ గెటప్లు వేయించేవారట. అలా అమ్మాయిగానే పాపులర్ అయ్యాడట ANR. అయితే తన కుటుంబంలో అమ్మాయిలు లేరు, అంతా మగసంతానమే. ఒక అమ్మాయి పుట్టి చనిపోయిందట. దీంతో ANR పేరెంట్స్కి అమ్మాయిలు లేరనే బాధ ఉండేదట. ANR నాటకాల్లో ఆడవేషాలు వేసి గుర్తింపు తెచ్చుకోవడంతో చుట్టుపక్కల ఉన్నవాళ్లంతా తమ పేరెంట్స్కి ఆడపిల్లలు లేని లోటుని తీరుస్తున్నాడు నాగేశ్వరరావు అని అభినందించేవారట. దీంతో ఆయన తల్లిదండ్రులు కూడా సంతోషించేవారట. అక్కినేని కూడా ఆ గెటప్లో ఒదిగిపోవడంతో జనం నుంచి ఆయన పాత్రకు అంతే ఆదరణ దక్కుతున్న నేపథ్యంలో చాలా వరకు ఆయనకు ఆడవేషాలే ఇచ్చేవారట. నాటకాల్లో తానొక హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నాడట. ఈ విషయాన్నే ANR చెబుతూ, తాను 19 ఏళ్ల వరకు హీరోయిన్గానే పెరిగానని తెలిపారు. అయితే సినిమాల్లో లేడీ గెటప్లు వేయడానికి, వాటిని అంతే బాగా రక్తికట్టించడానికి కారణం చిన్నప్పుడు తాను నాటకాల్లో వేసిన లేడీ గెటప్లే అని, అందుకే తాను అంత బాగా చేయగలిగాను అని తెలిపారు ANR. జయప్రద నిర్వహించిన టాక్ షోలో ANR ఈ విషయాన్ని బయటపెట్టారు. నాటకాలు ప్రదర్శించే సమయంలో ఓ రైల్వే స్టేషన్లో ఘంటసాల బలరామయ్య తనని చూసి కుర్రాడు బాగున్నాడు, సినిమాలకు సెట్ అవుతాడని చెప్పి మద్రాస్కి తీసుకెళ్లాడట.
అలా ఆయన ద్వారా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు ANR. ధర్మపత్ని చిత్రంలో చిన్న పాత్రతో ఆయన నటుడిగా మారారు. శ్రీ సీతారామ జననం చిత్రంతో లీడ్గా మారారు. వరుసగా సినిమాలు చేసుకుంటూ ఎన్టీఆర్కి దీటుగా రాణించారు, మెప్పించారు. ఇండస్ట్రీకి పెద్దదిక్కుగా, లెజెండరీ నటుడుగా ఎదిగారు ANR. ఆయన వారసత్వాన్ని ఇప్పుడు నాగార్జున, నాగచైతన్య, అఖిల్ కొనసాగిస్తున్నారు. అక్కినేని నాగేశ్వరరావు జీవితంలో నాటకాలు, ఆడవేషాలు, కుటుంబం అనే మూడు అంశాలు ఎలా అవినాభావంగా ముడిపడి ఉన్నాయో ఈ కథనం చక్కగా వివరిస్తుంది. ఆయన సినిమా జర్నీలో ఈ అనుభవాల ప్రభావం అపారం.